Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్లో చాలా మంచి డిజైన్స్ విత్ రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా క్లాత్ అండి. ఆర్గంజా అంటేనే మీకు తెలుసు మీటర్ ఎంత ఉంది, ఎంత హెవీ రేట్ ఉందో. అలాంటి ఆర్గంజా మీద చూడండి, మొత్తం కూడా చాలా మంచి బీడ్స్ వర్క్తోను చమ్కీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఎడ్జిలో lace plus floral design. Organza మీద ఫ్లోరల్ డిజైన్ అంటేనే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రమే ఆ ఆర్గంజా మీద ఫ్లోరల్ డిజైన్ ఆగుతుంది, మీ అందరికీ తెలుసు. చూడండి, ఇదంతా కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. సైడ్ కట్ వస్తుంది. విత్ మీకు వచ్చేటప్పటికి లైనింగ్, హెవీ లైనింగ్ అయితే ఉంటుంది. లేస్ వచ్చేటప్పటికి టూ సైడ్స్ లేసు. ఇక్కడ ఏదైతే ఫ్లోరల్ డిజైన్ ఉందో బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదిగోండి అదే ఫ్లోరల్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. ఇదిగోండి, బ్యాక్ కూడా అదే కంటిన్యూ చేశాడు. సూపర్గా ఉంది. టాప్ వచ్చేటప్పటికి ఇంత హెవీ ఫ్యాబ్రిక్ మీద ఫ్లోరల్ డిజైన్తో పాటు మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. ఫ్లోరల్కి మొత్తానికి మగ్గం వర్క్. ఇదిగోండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత మగ్గం వర్క్ అంటే బీడ్స్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇంత హెవీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాపు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా వచ్చింది కదా మీకు. టాప్ వచ్చేటప్పటికి, బాటమ్ వచ్చేటప్పటికి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా షిఫాన్ చున్నీ, చాలా మెత్తగా ఉంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది. M to XXL size, only ₹849 మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇలాంటి ఆర్గంజా త్రీ పీస్ సెట్ కూడా ఓన్లీ ₹849 అంటే ఎంత రీజనబుల్లో కదా. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ అంటే ప్యాచ్ డిజైన్ అండి. అది వచ్చేటప్పటికి ప్యాచ్ అనేది ఊడిపోకుండా మంచి కలీ థ్రెడ్తో అయితే చుట్టూ కూడా వర్క్ చేశాడు. సూపర్గా ఉంది. మంచి బటన్స్, 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి అంబరిల్లా ప్యాటర్న్ వస్తుంది. అంబరిల్లాలో లాంగ్ లెంత్ టాప్ వస్తుందండి. ఇది గీరా కూడా చూడండి, చాలా బాగుంది కదా లాంగ్ లెంత్ టాప్.
ఇది వచ్చేటప్పటికి బోటమ్ అండి. సేమ్ కలర్ బాటమ్ ఇచ్చాడు మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే. చూడండి, డిజిటల్ ఆర్గంజా చున్నీ అండి. చాలా బాగుంది. ఫ్లోరల్, ఈ ఫ్లోరల్నే కట్ చేసి అక్కడ ప్యాచ్గా అయితే వేసారు. సూపర్గా ఉంది కదా. త్రీ పీస్ సెట్ వస్తుంది. త్రీ పీస్ సెట్ కూడా ఓన్లీ 849 రూపీసేనండి. M to XXL size. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే మమ్మల్ని కనుక కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేది సపరేట్గా ఉంటాయి. మజ్లిన్ ఫ్యాబ్రిక్లో చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తోను సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చాలా బాగుందండి. సింపుల్గాను క్లాస్గాను ఇష్టపడేవాళ్ళు ఈ బాటిల్ గ్రీన్ కలర్లో చాలా బాగుంది. చూడండి, సైడ్ కట్ వస్తుంది, లైనింగ్ ప్రొవైడింగ్ ఉంది, సూపర్గా ఉంది. సేమ్ కలర్లోను సేమ్ ఫ్యాబ్రిక్తోను మీకు బాటమ్ అనేది ప్రొవైడింగ్ ఉంది. ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి. సాఫ్ట్ ఆర్గంజా, ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది. ఇదంతా కూడా పట్టు వీవింగ్, ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉందండి. M to double ఎక్స్ఎల్లో ఉంది. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడో, సూపర్గా ఉంది కదా. M to XXL size, only 849 రూపీసేనండి. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. చిమ్మర్ అంటేనే తెలుసు కదా, షైనింగ్ ఎక్కువ ఉంటుంది. యోక్ పార్ట్ అంత చిన్న వీనెక్ ఇచ్చి మొత్తం కూడా థ్రెడ్ వర్క్తోను బీడ్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. అక్కడక్కడ బీడ్స్ వర్క్ అయితే ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ మీకు తెలుస్తుంది కదా, చిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. షైనింగ్ ఉంటుంది. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్ వస్తుంది, లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. సేమ్ చిమ్మర్ ఫ్యాబ్రిక్తోనే బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇదంతా కూడా పట్టు వీవింగ్ చున్నీ, మంచి రయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. చున్నీ మొత్తం కూడా వీవింగ్ ఏనండి. సూపర్గా ఉంది కదా. లాంగ్ లుకింగ్లో టాప్ త్రీ పీస్ సెట్ అయితే చూడండి. నేను వీడియోలోనే ఫోన్లో తీస్తుంటేనే మీకు ఆ చిమ్మర్ ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా. యోక్ పార్ట్ అయితే మొత్తం కూడా ఇలాంటి వర్క్ అయితే హైలైట్ చేశాడు. M to XXL size అండి. ఓన్లీ 849 రూపీస్ మాత్రమే. మంచి మంచి డిజైన్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు మిస్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లావెండర్ కలర్కి చూడండి, రామా బ్లూతో చాలా బాగా హైలైట్ చేశాడు. థ్రెడ్తో చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ మెడ చుట్టూ తాను కింద ఓవెల్ షేప్లో ఇచ్చాడు. సీక్వెన్స్, థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్, బీడ్స్ వర్క్తో చాలా బాగుంది. సైడ్ కట్ అయితే 3/4 హ్యాండ్స్ కూడా వస్తాయండి. చాలా బాగుంది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడింగ్ ఉంటుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది పార్టీ వేర్ డ్రెస్సు. మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే బాటమ్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా దుపట్టా అయితే వస్తుందండి. ఆర్గంజాకి అక్కడక్కడ ఫ్లోరలు, మొత్తం కూడా పట్టు వీవింగ్తో చాలా బాగుంది. పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుంది. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. M to XXL size, only 849 rupees మాత్రమేనండి.
ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆలియా చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో. మంచి బీడ్స్ వర్క్తో చాలా బాగుంది. చిన్న we cut అయితే ఇచ్చాడు నెక్ దగ్గర, చాలా బాగుంది. మొత్తం కూడా బీడ్స్ వర్కేనండి. విత్ సేమ్ కలర్తో రాణి కలర్ థ్రెడ్తోనే వర్క్ అయితే ఉంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సైడ్ అయితే అట్లా కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, మొత్తం కూడా సెల్ఫ్ కలర్ థ్రెడ్తో వర్క్ అయితే ఉంది. అక్కడక్కడ బూటీస్ టైప్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి నైరా కట్ అండి. ఇక్కడ వచ్చేటప్పటికి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది. నైరా కట్ అంటే చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది నైరా కట్ ఫేవర్గా ఉండే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. సేమ్ రేయాన్లోనే బాటమ్ అయితే ప్రొవైడ్ ఉందండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి 2 పీస్ సెట్. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కూడా బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. M to XXL size only ₹849 మాత్రమేనండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ మంచి ట్రెండీ కలర్ కదండి, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి యోక్ పార్ట్ అంతా కూడా వీనెక్ ఇచ్చి చూడండి, కలీ థ్రెడ్తో మంచి వర్క్ అయితే చేసి ఒరిజినల్ మిర్రర్తో అయితే హైలైట్ చేశాడు. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. నిజంగా మీ దగ్గరికి వన్స్ ఒకసారి మీరు విజిట్ చేసినా, ఆన్లైన్లో కొరియర్ మీ దగ్గరికి వచ్చినా కూడా చాలా సాఫ్ట్నెస్ అయితే మీరు ఫీల్ అవుతారు. చూడండి, కాంట్రాస్ట్లో మీకైతే బాటమ్ ప్రొవైడ్ చేశాడు. మొత్తం కూడా పట్టు వీవింగ్ అండి, విత్ సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. 3 పీస్ సెట్ చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది డ్రెస్ అయితే. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ వాళ్ళు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా బాగుంది కదా డిజైన్ అయితే, ఫ్లోరల్ డిజైన్లో విత్ మీకు కలీ థ్రెడ్ వీనెక్ అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.